జగన్మోహన్ రెడ్డిని రేపు రాబోయే రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్లో ఓడిస్తామని పవన్ కళ్యాణ్ చంద్రబాబు అంటున్నారు, మీరేమంటారు?
వేస్ట్ మాటలు అయ్యి, వేస్ట్ మాటలు అయ్యి, అది వేస్ట్ మాటలు. వాళ్ళు ఏం పీకలేరు. వచ్చే జగన్మోహన్ రెడ్డి ఎవడు కాడ వాడు చంద్రబాబు కానీ పవన్ కళ్యాణ్ కానీ వాడు కానీ ఎవడు పీకలేడు. వచ్చేదో వచ్చే జగన్మోహన్ రెడ్డి.
జగన్మోహన్ రెడ్డి ఏమన్నా అంటే మీ ఇంట్లో మంచి జరిగితేనే ఓటేయండి అని చెప్పేసి అంటున్నాడు జగన్మోహన్ రెడ్డి అయితే. కానీ ఇక్కడ అటు చూసినట్లయితే ఇప్పుడు తెలుగుదేశం కాంగ్రెస్ పార్టీ రెండు, ఒకవేళ ఈ జనసేనతో వీటన్నిటితో కాంగ్రెస్ పార్టీ కూడా కలిస్తే మూడు పార్టీలు లేకుండా అప్పుడు జగన్ పరిస్థితి ఏంది?
పది మంది కలిసినా కానీ ఎవరన్నా కానీ వచ్చే జగనే, దాంట్లో సమస్య లేదు. దాంట్లో వంద మంది కలవని వీళ్ళు ఏం పీకలేరు. వచ్చే జగన్మోహన్ రెడ్డి.
మరి ఇప్పుడు చంద్రబాబు నాయుడు కొడుకు అంత నువ్వు ఒక మాట అంటున్నావు, గట్టిగా చెప్తున్నావు జగన్మోహన్ రెడ్డి గ్యారంటీకి వస్తాడు అంటున్నావు. మరి అంత గొప్పగా జగన్ పరిపాలిస్తున్నప్పుడు మరి జగన్మోహన్ రెడ్డి అంత మంచోడు అయినప్పుడు మరి లోకేష్ సైకో సైకో అన్నాడు కదా జగన్
అంటారు. మనం గెలవలేదు కదా, మనం మనం గెలవలేదుగా. మనం గెలవనప్పుడు మనం చెప్తాం, మనం మనం గెలవలేదు మనం చెప్తాం. మనం
అంటారండి. ఆహా, చేయటం చేతకాని వాళ్ళు ఎన్నైనా అంటారు. మంచోడికే ఎప్పుడైనా మాటలు వచ్చేది, చెడ్డోళ్ళకి రావు, అంతేగా.
మీటింగ్లో నీ శోభేదో నువ్వు చెప్పుకో, తప్పులేదు.
అమ్మా ఒక మాట, ఇప్పుడు జగన్ ఒక మాట, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డిని కూడా ఇప్పుడు ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అతను పట్టుకుని కూడా పవన్ కళ్యాణ్ ఎలా పడితే అలా మాట్లాడతాం, మీరేమంటారు?
పవన్ కళ్యాణ్ అసలు ఆయనకి ఇంట్లో వాళ్ళు చూసుకోవడం వచ్చా?
రాష్ట్రంలో పోటీ చేసి ఒక సీటు కలిశాడు పవన్ కళ్యాణ్, దానికోసం మనం అనుకోవటం కూడా తప్పు.
తప్పు.
పవన్ కళ్యాణ్ అని మాట అనుకోవటం కూడా మన తప్పు, ఆయన తప్పు ఏం లేదు. మాట్లాడి చెప్పాలంటే అసలు ఎత్తకూడదు అంతే, ఎత్తకూడదు.
ఇప్పుడు కరెక్టే. ఇప్పుడు ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్ అతను పట్టుకుని నువ్వెంత నీ స్థాయి ఎంత అంటున్నాడు, అలా అనొచ్చా?
వాడి పిచ్చెక్కినప్పుడు ఏం చేస్తాడు ఎవడైనా? పిచ్చెక్కినప్పుడు ఎవడైనా ఏం చేస్తాడు? ఇప్పుడు ఎప్పుడు పోయాడు, తీయండి గొడ్డలు తీయండి పరిసలు అన్నాడు. ఒక్కడు వాడు ఇంట్లో బయటకు వచ్చిన మగవాడు వాడే తిరిగి ఆయన వెనక్కి వెనక్కి వెళ్ళాడు. చూడు, కావాలంటే మనుషులు ఎందుకు వస్తారు? పిచ్చి పట్టి వస్తారు గొడ్డలు తీసుకొని.
ఏందండి జనం ఎంతమంది అండి?
ఎవడైనా ఒక్కడొచ్చాడు, తర్వాత ఏం జరిగిందని అడిగితే నీ పోతాడు, అయ్యో వాళ్ళు ఆస్తులు మటుకు వాళ్ళు తీసుకున్నారు, మాకు ఇబ్బంది ఏం లేదని అన్నారు. ఆ కత్తి గాలిపోయింది ఆడ, ఏం లేదు.
మరి ఇప్పుడు ఒక మాట చిన్న మాట, ఈ నారా లోకేష్ మళ్ళీ నిన్నగా మొన్న మీటింగ్ లో మళ్ళీ రెడ్ బుక్ అంశం తెర మీద తీసుకొచ్చారు. నా దగ్గర ఇదిగో రెడ్ బుక్ చూస్తే వైసీపీలకి వణుకు పడుతుంది అంటున్నాడు.
ఏదైనా ఆయన అసలు అసలు ఆయన వచ్చి ఆయన వచ్చిన కాడి నుంచే గడగడ గడగడ వణుకుతున్నాడు. మనం కాదు, మనం కాదు, వాళ్ళు వణుకుతున్నారు.
రెడ్ బుక్ లో ఏముందంటే లోకేష్ గారు పాదయాత్ర చేసినప్పుడు ఏ ఊర్లో పునుగులు బాగున్నాయి, ఏ ఊర్లో బజ్జీలు బాగున్నాయి, మొత్తం ఊరి పేరు, హోటల్ పేరు, Mangam hotel centre, tiffin centre రాస్తున్నాడు జాగ్రత్తగా.
అది బాగుంది ఆయన దగ్గర, దానికి మించి ఏమీ లేదు. పవన్ కళ్యాణ్ గురించి ఇంకా మాట చెప్తా, సినిమాల పరంగా ఆయనకి సినిమా నాలెడ్జ్ తప్ప రాజకీయ నాలెడ్జ్ లేదు. వాళ్ళ అమ్మగారిని లోకేష్ గారు తిట్టినప్పుడు లోకేష్ గారిని నేను వదలను అన్నాడు. ఏం చేశాడు? వెళ్ళి ఆడు సంఖ కింద దూరాడు. మీ అమ్మగారి ఆత్మగౌరవాన్ని విశ్వాసాన్ని నువ్వు కాపాడలేనోడివి, మా రాష్ట్ర భవిష్యత్తును ఎట్ట కాపాడతావు, మమ్మల్ని ఎట్ట కాపాడతావు నువ్వు? ఇట్ట ఇట్ట అనగానే సరిపోదు, అది పనికిరాదు అంతే. ఎప్పటికైనా జగనే, మళ్ళీ జగనే వస్తాడు.
ఆమె టైంలో ఒక్క మనిషిని ఒక్క మాట ఒక్క మనిషిని ఆమె ఒక్క మనిషిని ఒక్క మాట అని ఎరగదు, అసలు టీవీలో కూడా కనపడి ఎరగదు. ఈ బాబు మూలకాన్ని ఆమె కూడా బయటకు వచ్చింది.
Subscribe to Social T V Telugu for more videos. Hit the bell icon for faster updates.